చెప్పిన రామాయణ ప్రసంగాలు వినడానికి వస్తుంటారండి వీళ్ళందరూ వ్యాన్లో. ఒక్కసారి వృద్ధాశ్రమానికి రండి అంటే నేను ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళాను. వెళ్ళి చూస్తుంటే ఒక ఆవిడ పెట్టి సర్దేసుకుని వీధిలో కూర్చున్నారు. నేను ఆ వృద్ధులందరినీ పలకరిస్తూ అలా వచ్చేటప్పటికి ఆవిడ అన్నారు, నేనేం ఆవిడని అడగలేదు, ఆవిడ అన్నారు, అయ్యా నన్ను తీసుకెళ్ళిపోవడానికి మా అబ్బాయి వస్తున్నాడు ఇవాళ, అందుకని నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానంటే నేను పెట్టి సర్దుకున్నానారా. అమ్మ చాలా సంతోషం అమ్మా, ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు, మీ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నాడు, అసలు ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకు ఉంచాడు, చాలా సంతోషం తల్లి అని నేను ముందుకెళ్ళిపోయాను. ఆ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు నాకు ఒక విషయం చెప్పారు. వీళ్ళ అబ్బాయి ఈవిడ వీళ్ళ అబ్బాయిని లేక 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 నోములు వ్రతాలు పూజలు చెయ్యనివి లేవు, చేస్తే పుట్టాడు. ఆవిడ భర్త మరణించిన తర్వాత, అంటే ఆ కొడుకు తండ్రి మరణించిన తర్వాత కొన్నేళ్లు పోయాక ఈవిడ ఆయనకి బరువైపోయి ఈవిడ్ని గుడికి తీసుకెళ్తున్నానని చెప్పి మాకు డబ్బు కట్టేసి చెప్పొద్దని, ఈవిడెప్పుడూ గుమ్మం దిగింది కాదు, ఎక్కడికి వెళ్ళింది కాదు. అతను ఈవిడ్ని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆవిడ్ని ఇక్కడికి తీసుకొచ్చి విడిచిపెట్టి వెళ్ళిపోయాక మేము కొంతసేపు అయ్యాక, అమ్మ మీకు రూమ్ అలాట్ చేసాం, బలానా గదిలో ఉండండి అంటే, ఎందుకు నేను ఇక్కడ ఉండడం ఎందుకు, మా అబ్బాయి వస్తాడు నేను వెళ్ళిపోతాను, ఇదేదో చూపిస్తానని తీసుకొచ్చాడంది ఆవిడ. కాదమ్మా ఇది వృద్ధాశ్రమం, మిమ్మల్ని ఇక్కడ చేర్చాడు మీ అబ్బాయి అని చెప్పాం. కొన్ని గంటల తర్వాత ఆవిడికి పిచ్చెక్కిపోయింది ఆ కొడుకు కోసం. పిచ్చెక్కిపోయి ఆవిడ అస్తమానం అన్నం పెట్టగానే అన్నం తినేసి మా అబ్బాయి వస్తాడండి నేను వెళ్ళిపోతానని పెట్టి సర్దుకుని వీధిలో కూర్చుంటారు. నువ్వు 20 ఏళ్ళు దత్తాత్రేయ స్వామి వారి జీవితం అదే కదండి. దత్తాత్రేయ స్వామి వారి గురువుగా స్వీకరించింది ఒక వేశ్యని స్వీకరించారు. ఇందుకే విటుల కోసం ప్రతిరోజు రాత్రి నిలబడ్డాను. ఇలా నిలబడేది ఈశ్వరుడి కోసం ఒక్క క్షణం నిలబడితే నా బతుకు ఎంత బాగుండునో అనుకుని మారిపోయింది.